వైసీపీ రాజకీయ పబ్బం గడుపుకునేందుకు పనిగట్టుకుని కూటమి ప్రభుత్వంపై, సీఎం చంద్రబాబుపై ఆరోపణలు చేస్తోంది. అసలు నిజాలేంటో, వైసీపీ హయాంలో జరిగిన అరాచకమెంతో ఆధారాలతో సహా బయటపెడుతున్నారు ఇరిగేషన్ అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండానే జగన్ హయాంలో రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టును చేపట్టారని ఏపీ ఇరిగేషన్ శాఖ చెబుతోంది. 2020లోనే రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టును నిలిపివేయాలని ఎన్జీటీ, కేంద్ర ప్రభుత్వం ఆదేశాలిచ్చాయని ఏపీ ప్రభుత్వం అంటోంది. కూటమి అధికారంలోకి రాకముందే ప్రాజెక్టు పనులను అప్పటి వైసీపీ ప్రభుత్వమే నిలిపివేసిందంటోంది. జగన్ అనాలోచిత చర్యల వల్లే రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు ఆగిపోయిందని ఇరిగేషన్ వర్గాలు చెబుతున్నాయి. అనుమతి లేకుండా ప్రాజెక్టు చేపట్టొద్దంటూ 2020 ఆగస్టులోనే కేంద్ర జలశక్తి ఆదేశాలిచ్చింది. సిడబ్ల్యూసీ అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేకుండా పనులు చేపట్టొద్దంటూ 2020 జులైలో కేఈఆర్ఎంబీ కూడా స్పష్టం చేసింది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నిలిపివేయాలంటూ 2020 అక్టోబర్లో మరోసారి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశించింది. రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి పనులు చేపట్టొద్దంటూ 2021లో కేఆర్ఎంబీ స్పష్టం చేయగా, పర్యావరణ అనుమతులు లేనందున లిఫ్ట్ పనులు చేపట్టొద్దంటూ 2024లో ఎన్జీటీ కూడా స్పష్టం చేసింది. రాయలసీమ లిఫ్ట్ ఏర్పాటు అంశం న్యాయస్థానాల పరిధిలోకి వెళ్లినా అప్పటి ప్రభుత్వం ఎలాంటి కౌంటర్లు దాఖలు చేయలేదు. వైసీపీ నిర్వాకంతో ప్రాజెక్టు నిలిచిపోగా దాన్ని పట్టాలెక్కించేందుకు కేంద్ర పర్యావరణ ట్రిబ్యునల్లో న్యాయ పోరాటం చేస్తోంది కూటమి ప్రభుత్వం. కౌంటర్లు దాఖలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ వాదనలు బలంగా వినిపిస్తోంది. గత ఏడాది మార్చిలోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఏపీ ఇరిగేషన్ శాఖ కౌంటర్ దాఖలు చేసింది. దీనిపై ఈ నెల 22న ఎన్జీటీలో విచారణ జరగనుంది. నాడు ఇష్టం వచ్చినట్లు ప్రాజెక్టు పనులు మొదలుపెట్టి ఎన్జీటీలో బలమైన వాదనలు వినిపించలేకపోయిన వైసీపీ ప్రభుత్వం ఇప్పుడేదో జరిగిపోయిందంటూ కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్న తీరు చూసి ఇరిగేషన్ అధికారులు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. రాయలసీమకు తీరని ద్రోహం చేసింది వైసీపీనేనని కూటమి ప్రభుత్వం మండిపడుతోంది. వైసీపీకి చిత్తశుద్ధి ఉంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 5 ఏళ్లలో ఎందుకు పూర్తి చేయలేకపోయారని ప్రశ్నిస్తోంది. ప్రాజెక్టుకు అనుమతులు తీసుకొచ్చే విషయంలో ఎందుకు నాటి వైసీపీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించిందని నిలదీస్తోంది. రాయలసీమలో 102 ప్రాజెక్టుల పనుల్ని ప్రీ క్లోజర్ చేసి సీమకు తీరని ద్రోహం చేసింది జగన్ కాదా అంటూ కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు.